Donald Trump అంటేనే వివాదాల పుట్ట. ట్రంప్ నాలుగేళ్ల కాలమంతా వివాదాలతోనే నడిచింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన America పార్లమెంటు భవనంపై జరిగిన దాడి ట్రంప్ రాజకీయ జీవితానికి మచ్చలా మారింది. అంతేకాదు, కీలకమైన రీకో చట్టం ఉల్లంఘనలకు పాల్పడినట్లు ఆయనపై ఆరోపణలు వచ్చాయి. వీటన్నిటితో పాటు శృంగార తార స్టార్మీ డానియల్స్ ఎపిసోడ్ కూడా America సమాజంలో Donald Trump ఇమేజ్ని దెబ్బతీసింది.
దుందుడుకు మనస్తత్వానికి మారుపేరుగా నిలిచిన మాజీ అధ్యక్షుడు Donald Trump మరోసారి అధ్యక్ష పదవి బరిలో నిలిచారు. America కు పూర్వ వైభవం రావాలంటే తన నాయకత్వమే శరణ్యమంటారు Donald Trump. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ విధానాల ఫలితంగా ప్రపంచ రాజకీయాల్లో America ఉనికి ప్రశ్నార్థకంగా మారిందని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారాయన. ఒకసారి కాదు, అవకాశం దొరికినప్పుడల్లా జో బైడెన్ను ఎద్దేవా చేస్తూ Donald Trump కామెంట్లు చేస్తుంటారు. ఆఫ్ఘన్ పరిణామాలు, ఉక్రెయిన్పై రష్యా సైనిక దాడిని నిలువరించడంలో వైఫల్యం, ఇవన్నీ అంతర్జాతీయ రాజకీయాల్లో America ఉనికిని నామమాత్రం చేశాయన్నదే Donald Trump చేస్తున్న ప్రధాన ఆరోపణ. తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే అసలు ఉక్రెయిన్పై రష్యా సైనిక దాడి చేసి ఉండేది కాదని ట్రంప్ బహిరంగంగానే వ్యాఖ్యానించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు నచ్చచెప్పే సత్తా తనకుందంటారు Donald Trump. ఏమైనా ఉక్రెయిన్పై సైనిక దాడిని నిలువరించడంలో జో బైడెన్ ప్రభుత్వం విఫలమైందన్నదే ట్రంప్ మహాశయుడి వ్యాఖ్యల సారాంశం. ఇదిలా ఉంటే America చరిత్రలో Donald Trump అంతటి వివాదాస్పద నాయకుడు మరొకరు లేరంటారు రాజకీయ విశ్లేషకులు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన పార్లమెంట్ భవనంపై జరిగిన దాడి సంఘటన Donald Trump రాజకీయ జీవితానికి మచ్చలా మారింది. ఈ సంఘటనకు సంబంధించి ట్రంప్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కాంగ్రెస్ విచారణ కమిటీ సిఫారసు చేసింది. పార్లమెంట్ భవనంపై దాడికి తన మద్దతుదారులను ట్రంప్ రెచ్చగొట్టారని విచారణ కమిటీ తేల్చి చెప్పింది. America చరిత్రలో ఇదొక అనూహ్య పరిణామం. ఇదొక్కటే కాదు, America చరిత్రలో రెండుసార్లు అభిశంసకు గురైన ఏకైక అధ్యక్షుడు కూడా డొనాల్డ్ ట్రంపే. ఇంతటి ఘన చరిత్రను ట్రంప్ మూటగట్టుకున్నారు. అంతేకాదు, తన ఆస్తుల లెక్కలను తప్పుగా చూపించినందుకు న్యాయస్థానం ఇటీవల డొనాల్డ్ ట్రంప్నకు భారీ జరిమానా విధించింది. కోర్టు తీర్పుపై ట్రంప్ అప్పీలుకెళ్లారు.
America మాజీ అధ్యక్షుడు Donald Trump ఈ ఏడాది మార్చిలో మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఇది చిన్నా చితకా వివాదం కాదు, America సమాజంలో దుమారం రేపిన వివాదం. తాను మరోసారి America అధ్యక్షుడు కాకపోతే రక్తపాతం జరుగుతుందని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో రక్తపాతం జరుగుతుందంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్య America లో దుమారం రేపింది. Donald Trump వ్యాఖ్యపై America రాజకీయ వర్గాలు తీవ్రంగా మండిపడ్డాయి. దీంతో రిపబ్లికన్ పార్టీ వర్గాలు రానున్న ప్రమాదాన్ని శంకించాయి. వెంటనే వెనక్కు తగ్గాయి. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ విధానాలను విమర్శిస్తూ మాత్రమే ట్రంప్ వ్యాఖ్యానించారని రిపబ్లికన్ పార్టీ ప్రతినిధులు వివరణ ఇచ్చారు. వివాదాస్పద వ్యాఖ్యల నుంచి డొనాల్డ్ ట్రంప్ను రక్షించడానికి తమకు చేతనైన సాయం చేయడానికి ప్రయత్నించారు. ఇదిలా ఉంటే America లో అధ్యక్షులుగా వయసు మీద పడ్డవారు ఎన్నిక కావడంపై కూడా కొంతకాలంగా చర్చ నడుస్తోంది. ఇక్కడ జో బైడెన్ వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు కాగా Donald Trump వయసు డెబ్బై ఎనిమిదేళ్లు. ఏమైనా బైడెన్, ట్రంప్ ఇద్దరిలో ఎవరు అధ్యక్షుడిగా ఎన్నికైనా దాదాపు ఎనభై ఏళ్ల వృద్ధుడు అగ్రరాజ్యమైన America కు నాయకత్వం వహించినట్లే అవుతుంది.
ఏది ఏమైనా America అధ్యక్షుడిగా ఈసారి ఎవరు ఎన్నికవుతారన్న అంశం ప్రపంచమంతా హాట్ టాపిక్గా మారింది.